Welcome to Ramesh Anveshana YouTube channel. మనం ఇప్పుడు చేస్తున్న వీడియో వచ్చేసి ఒక పల్లి చేను నుంచి ఒక వీడియో అనేది చేయడం జరుగుతుంది. పల్లి అనేది మన జీవితంలో చాలా ఇంపార్టెంట్ పంట. ఎందుకనంటే పల్లి మనం ఎక్కువగా నూనె వా నూనె పల్లి నూనె అనేది ఎక్కువగా వాడతాము వంటల్లో. ఇప్పుడు జనరల్గా ఏమైందంటే పల్లి పోయి సన్ఫ్లవరు, పామ్ ఆయిల్ ఇవన్నీ వీడియోలు ఇవన్నీ కూడా వాడడం జరుగుతుంది. కానీ పూర్వము పల్లి అనేది ఎక్కువగా పల్లి నూనెనే వంటల్లో వాడేవారు. కానీ ఇప్పుడు పల్లి నూనె అనేది మచ్చుకు కనబడటం లేదు. సో ఎందుకనంటే పల్లి పంట అనేది మన దేశంలో తక్కువగా దిగుబడి అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ఒకప్పుడు వచ్చిన పల్లి దిగుబడి ఇప్పుడు రావటం లేదు. మన రైతు కూడా పండించడానికి అంత దాని వైపు మొగ్గు చూపటం లేదు. ఎందుకు అనంటే పండ్లి పల్లి చేను పంటి పండియడానికి వాతావరణం కూడా అనుకూలించాలి, దానికి తగ్గట్టుగా నేల కూడా ఉండాలి. సో అప్పుడే పల్లి పంట అనేది మంచిగా పండుతుంది. సో పల్లి అనేది ఎర్ర నేలలో ఎక్కువగా మంచి దిగుబడి అనేది రావడం జరుగుతుంది. పల్లి ఈ వేరుశనగ పల్లి అంటారు, వేరుశనగ అని కూడా అంటారు దీన్ని. సో ఈ యొక్క పంటను ఈ విధంగా ఎలా వేసుకోవాలంటే ఇప్పుడు చూడండి, నేను చెప్తున్నాను. ఇలా ఈ విధంగా సాలుగా చేసుకొని ఈ మధ్యలో ఇంత గ్యాప్ అనేది ఉండాలి. సాలుకి సాలుకి మధ్యలో, ఈ చెట్టుకు చెట్టుకు మధ్యలో కూడా ఇంత గ్యాప్ అనేది ఉండాలి. సో ఈ నేల అనేది ఇలాంటి ఎర్ర నేలల్లోనే ఇలాంటి నేలల్లోనే ఎక్కువగా పల్లి అనేది పండడం జరుగుతుంది. సో ఈ యొక్క వేరుశనగ వేయడానికి ఇప్పుడు చలికాలంలో ఎక్కువగా ఈ యొక్క వేరుశనగ అనేది వేస్తారు. ఇప్పుడు ఈ చలికాలంలో వేరుశనగ ఎక్కువగా దిగుబడి రావడానికి వాతావరణం అనేది అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఈ టైంలోనే ఈ యొక్క వేరుశనగ అనేది వేయడం జరుగుతుంది. ఇది ఒక రైతు చేను. ఇక్కడ నుంచి మనం ఈ వీడియో అనేది చేయడం జరుగుతుంది. ఈ యొక్క రైతు యొక్క పల్లి చేను ఇది. సో ఈ చేనులో నుంచే ఈ యొక్క వీడియో చేస్తున్నాం ఇప్పుడు ప్రస్తుతానికి. ఇది ఈ చే ఈ పల్లి పంట అనేది ఇప్పుడు ఎలా ఉంది అని అంటే మధ్యలో ఇప్పుడు పూతకి కాయ కాసి, సో కాయ మధ్యలో ఉంటుంది. ఇది మధ్య దశలో ఉంది ఈ యొక్క పల్లి చేను. ఇంకొక టూ are three మంత్స్లో ఈ యొక్క కాపుకు అనేది కాపు తీయడానికి రెడీగా ఉంది ఈ పంట. సో ఇది వాటర్ అనేది వీక్లీ వన్స్గా, వీక్లీ టూ టైమ్స్ పెట్టుకుంటే సరిపోతుంది ఈ పల్లి చేనుకు పంటకు. సో ఎర్ర నేలలో ఎక్కువ పల్లి చేను అనేది ఎర్ర నేలలో వేసుకుంటే చాలా బాగుంటుంది పల్లి పంట.
నేల అనేది ఈ విధంగా ఉండాలి. వాటర్ అనేది కాలువలు, ఇట్లా కాలువలు చేసుకొని కాలువల ద్వారా వాటర్ అనేది పెట్టాలి. సో వాటర్ దీనికి ఎక్కువగా పె మన వరి చేనుకు ఎలాగైతే వాటర్ పెడతామో అంత వాటర్ దీనికి అవసరం లేదు. కొంచెం దానికి వరి చేనుకి దీనికి వాటర్తో పోల్చుకుంటే చాలా తక్కువగా తక్కువ వాటర్తోనే ఈ యొక్క పంట అనేది తీయచ్చు. కానీ కిలోకి మార్కెట్లో రేట్ వచ్చేసి దాదాపు వంద రూపాయలు పలుకుతుంది కిలోకి. సో మంచి ఇప్పుడు ఏంటంటే వంద రూపాయలు, ఒకప్పుడు ఇంత రేటు పల్లి యొక్క వేరుశనగకి ఉండేది కాదు. ఇప్పుడు ఎందుకు వంద రూపాయలు అయ్యింది అని అంటే ఈ పంటకు సో ఎక్కువగా దిగుబడి రావట్లేదు, రైతు పండించట్లేదు కాబట్టి వంద రూపాయలు అనేది మార్కెట్లో కిలోకి వంద రూపాయలు అనేది ధర పలుకుతుంది. ఇది రిటైల్ మార్కెట్లో. హోల్సేల్కి వెళ్ళేసరికి ఇంత రేట్ అనేది ఉండదు, కొంచెం తక్కువగా ఉండొచ్చు. సో పల్లిని నూనె వంట నూనెల్లో ఎక్కువగా వాడతారు. వంటలకి ఇది ఈ నూనె వాడితే చాలా టేస్టీగా ఉంటుంది. పల్లి నూనె వేసి వంటలు చేస్తే చాలా బాగుంటుంది. కాకపోతే ఏంటంటే ఇది సన్ఫ్లవర్కి పల్లి నూనెకి చాలా డిఫరెన్స్గా ఉంటుంది టేస్ట్లో. సన్ఫ్లవర్తో వంట చేస్తే కొంచెం టేస్ట్ తక్కువగా ఉంటుంది. ఈ యొక్క పల్లి నూనెతో చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఈ పల్లి అనేది మన దేశంలో చాలా మేబీ తక్కువగానే దిగుబడి వస్తుంది. అందుకే మనకు ఈ పల్లి నూనె అనేది కరువైపోతుంది మన దేశంలో. సన్ఫ్లవర్కు ఎక్కువగా రైతు మొగ్గు చూపుతున్నాడు. ఎందుకు అనంటే అది దిగుబడి ఎక్కువగా వస్తుంది, దానికి రిస్క్ తక్కువ, కలుపు తీయడం కూడా కొంచెం తక్కువనే ఉంటుంది. కాకపోతే ఏంటంటే పల్లి చేనును చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది. పల్లిని పంట వేయాలి అని అంటే కలుపు అనేది తీయాలి, గడ్డి లేకుండా చూసుకోవాలి. ఇట్లా తెగలు కానీ దోమ తెగలు కానీ ఎలాంటి ప్రాబ్లం లేకుండా చూసుకున్నప్పుడే ఈ పల్లి అనేది జాగ్రత్తగా మంచిగా చూసుకున్నప్పుడే క్రాప్ అనేది చాలా బాగా వస్తుంది. సో.